మా ఇట్రామా. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఎండకి ఖచ్చితంగా స్కార్ఫ్ కట్టుకోవాలి. చాలామంది ఇది కట్టుకుంటే రాంగ్ అనుకుంటారు అని అనుకోవద్దు, ఖచ్చితంగా స్కార్ఫ్ కట్టుకోండి ఆడవాళ్ళు అయితే. అండ్ మగవాళ్ళు అయితే ఖచ్చితంగా క్యాప్ పెట్టుకోండి. ఇక్కడ దాకా ఖర్చు కట్టేయండి. విషయం ఏందనేది లోపలికి వెళ్ళి చెప్తాను. ఫస్ట్ అయితే నేనైతే యాభై రూపాయల గ్లాస్ ఉంది కదా కొబ్బరి బొండమ్మ, అని లాగేసి నీకు కాయ తెచ్చాను. ఇది ఎనభై రూపాయల కాయ. ఏం ఎంత చిన్న కాయ ఎనభై రూపాయలు అంటే అనేమన్నాడు, అమ్మో వంద రూపాయలు నీళ్ళు వస్తాయమ్మా అన్నాడు. చూద్దాం ఇప్పుడు. తాటి ముంజలు యాభై రూపాయలు తెచ్చాను. పదికి వచ్చేసి నాలుగు ముంజలు, సో యాభైకి తెచ్చాను. మేము బాగా తింటాం అనమాట మా ఇంట్లో. పోయినసారి మా అమ్మ అలిగి తిల్లా, అందుకని మళ్ళీ ఈరోజు తెచ్చా. సరే లోపలికి వెళ్దాం పద. ఇప్పుడు కరెక్ట్గా నేను ఇంటికి వచ్చేసరికి పన్నెండు పది అయిందండి. చెప్పాను కదా ఇంటికి వచ్చేటప్పుడు ఫస్ట్ నాది ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకెళ్ళా, చేంజ్ లేవు. ముంజలే తెద్దాం అనుకున్నా, చేంజ్ లేదని ఒక యాభై రూపాయలు కొబ్బరి బొండం తాగేసి ఇంకా అమ్మకు ఒకటి పార్సల్ తెచ్చేసాను. తాటి ముంజలు ఒక యాభై రూపాయలు తెచ్చేసాను. చెప్పేశాను కదా ఎండలకు ఖచ్చితంగా సీజనల్గా మనకు దొరికేవి ఇప్పుడు తాటి ముంజలు తినాల్సిందే అనమాట. మా ఇంట్లో మా అమ్మకి కానీ నాకు కానీ బాగా ఇష్టం. అసలు విషయం ఏంటంటే బజార్కి ఎందుకు వెళ్ళానంటే, నిన్న ఈవినింగ్ నేను మిద్ది మీద ఉన్నప్పుడు మనకి ఒక అనౌన్స్మెంట్ వచ్చిందనమాట, ఇట్లాగా beautician course నేర్పిస్తున్నాము అనేసి. ఆల్రెడీ లాస్ట్ మంత్ కూడా ఉంది, కాకపోతే మార్చిలో ఉందన్నమాట. మార్చిలో కూడా నేర్పిస్తున్నారు వాళ్ళు. అప్పుడు కూడా నేను వెళ్ళి కనుక్కున్నాను. కాకపోతే ఏంటంటే నేను స్కూల్లో జాబ్ చేయడం వల్ల కుదరక ఆ బ్యాచ్కి వెళ్ళలేకపోయాను. సో నేను అట్లీస్ట్ ఈ బ్యాచ్ కన్నా వెళ్దామని నిన్న ఫోన్ చేశాను వాళ్ళకి. సార్ ఇలా డిగ్రీ exams జరుగుతున్నాయి ఎలాగంటే ఒక పూటైనా అటెంప్ట్ అవ్వండి ఏం కాదన్నారు. కానీ కనుక్కుంటే ఈ రోజు వెళ్ళాను అనమాట. వెళ్ళేసి ఇంకా మనం కొన్ని కొన్ని వాళ్ళకి సర్టిఫికేట్స్ అవి ఇవ్వాల్సి ఉంటుంది, జిరాక్స్ కాపీస్ అవి ఇచ్చేసాను. మనకేంటంటే వాళ్ళ timings morning ten to twelve thirty, afternoon two to four thirty. అది మనకి థర్టీ డేస్ కోర్స్ అనమాట ఈ beautician course. ఈరోజు క్లాస్ కూడా స్టార్ట్ చేశారు, నోట్స్ కూడా ఇస్తారు, మనకి ప్రాక్టీస్ చూపిస్తారు వాళ్ళు. అంటే వాళ్ళ క్లయింట్ని పెట్టుకొని మనలోనే ఒకరిని సెలెక్ట్ చేసుకొని చూపిస్తారు. మా ఈ బ్యాచ్ వాళ్ళందరికీ కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఏ టైమింగ్స్ ఏ రోజు హాలిడేస్ అన్ని కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఈ రోజు ఏం నేర్పించారంటే ఆయిల్ మసాజ్ నేర్పించారనమాట. నేను టెన్కి అలా వెళ్ళేసాను అనమాట. ఆల్రెడీ సక్సెస్ఫుల్గా అంతకుముందు చాలా మందికి నేర్పించారు, బాగానే నేర్పిస్తారు అని అన్నారు అంతకుముందు. ఇవి వీళ్ళు ఏంటంటే మనకు నేర్పించాక థర్టీ డేస్ అయిపోయాక గవర్నమెంట్ సర్టిఫికేట్ మనకు వస్తుంది అనమాట. అంటే వాళ్ళ అంటే మంచి అఫీషియల్గా మన బ్యూటీషియన్ అనే సర్టిఫికేట్ వస్తుంది. మెయిన్ ఏంటంటే నేను ఊర్లోకి వెళ్ళి ఒక ముప్పై వేలు ఇరవై వేలు పెట్టి నేర్చుకున్న, ముప్పై వేలు ఖచ్చితంగా మినిమం పెట్టాలి. పెట్టి నేర్చుకున్న వాళ్ళకి మనది ఏం అఫీషియల్గా సర్టిఫికేట్ ఉండదు. వీళ్ళు కూడా చెప్పింది అదే, మీకు బాగా నేర్పిస్తాము, సర్టిఫికేట్ కూడా ఇస్తాము. రేపు ఎప్పుడైనా మనం బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి నా సర్టిఫికేట్ మీరు క్వాలిఫైడా కాదా అని అడుగుతారు కదా, అది అనేది యూజ్ అవుతుంది. థర్టీ డేస్ ఉంటుంది. ఖచ్చితంగా అటెండెన్స్ మ్యాండేటరీ. మార్నింగ్ వాళ్ళు ఒక ఫోటో తీసుకుంటారు, మధ్యాహ్నం ఒక ఫోటో తీసుకుంటారు.
Twenty four twenty five days ఖచ్చితంగా మనకి అక్కడ ప్రజెంట్ ఉంటేనే ఉంటుంది. ఆటోమేటిక్గా వరుసగా రెండు మూడు రోజులు డ్రాప్ అయ్యామనుకోండి, అది మనకి తీసేస్తారు దాంట్లో నుండి. విషయం ఏంటంటే ఓ పక్క డిగ్రీ exams జరుగుతున్నాయి, ఇంకా ఐదు exams ఉన్నాయి, ఓ పక్క beautician course. మన లైఫ్లో ఎప్పుడు అంతే, మనం ఏదన్నా అవకాశాన్ని అందిపుచ్చుకుందాం అంటే మనం ఇంకో దాంట్లో ఇరక్కపోయి ఉంటాం. మొన్నటిదాకా స్కూల్లో ఇరక్కపోయానులే, ఇలాంటివి నేర్చుకోవడానికి కుదరట్లేదని స్కూల్ మానేసా. ఇప్పుడు స్కూల్ మానేసిన డిగ్రీ ఎగ్జామ్ ఈ రోజు అంటే హాలిడే ఉందిలే, రేపు ఎల్లుండి గురు శుక్ర శని మూడు రోజులు వరుసగా exams ఉన్నాయి. కాకపోతే నా ఎగ్జామ్ టైం ఏంటంటే నైన్ టు ట్వెల్వ్, కానీ నేను ఎయిట్ కల్లా బయలుదేరి వెళ్ళి సెట్ సరిపోయిద్ది అనమాట. నేను నై లెవెన్కే ఎగ్జామ్ ఫినిష్ చేసి పేపర్ ఇచ్చేస్తా కాబట్టి ఇంకా నేను ఇప్పుడు ఏం చేయాలి అంటే లెవెన్కి వెళ్ళినా సరిపోయిద్ది. అంటే టెన్ అంటే అందరూ వచ్చి గ్యాదర్ అయ్యేసరికి టెన్ థర్టీ అయిపోద్ది. లెవెన్కి ఇంకా ఎగ్జామ్ అయిపోవడం డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయేసి ఇంకా అక్కడ నుండి ఇంటికి రావాలి. మళ్ళీ వచ్చి టూ టు ఫోర్ థర్టీ లేదా టూ టు ఫోర్ అలా ఉంటుంది. అలా వెళ్ళి మధ్యాహ్నం మళ్ళీ ఎండకి వెళ్ళేసి రావాలి, ఇంకా సాయంత్రం వచ్చి చదువుకోవాలి. చూసారు కదా, ఓ పక్క exams, ఓ పక్క ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే మనకి నేర్పించే ఒక మంచి నేర్పిస్తున్నారు ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు మనకి మంచిగా. సో ఇది అండి, ఓ పక్క డిగ్రీ exams, ఓ పక్క ఇది ఎలా మేనేజ్ చేయాలి అని అనుకుంటున్నాను. తప్పదు. నిన్న యాక్చువల్గా అసలు విషయం కనుక్కుందామని అడిగాను, పర్లేదు మేనేజ్ చేద్దామన్నారు. మేనేజ్ చేద్దామంటే ఏం లేదు, అటెండెన్స్ మ్యాండేటరీ అక్కడ. కాకపోతే మనము నేను అసలు నేను ఆలోచించాను, నా ఎగ్జామ్ లెవెన్కే అయిపోయింది కదా, eleven to twelve thirty use చేసుకోవచ్చు కదా అని ఆలోచించి, సో లెవెన్కి ఎగ్జామ్ అయిపోగానే వచ్చేస్తే సరిపోయింది. ట్వెల్వ్ థర్టీ ఇంటికి వచ్చేసి మళ్ళీ టూ టూ దాటాక అలా వెళ్ళిపోతే ఫోర్ థర్టీ కల్లా వచ్చేయచ్చు. ఇంకా ఇంట్లో సాయంత్రం నేనే ఉన్న ఇరవై నాలుగు గంటలు ఇంట్లో చదవనులే కానీ అలా ఆలోచించాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ముందు అసలు నాకు ఆ చేతిలో సర్టిఫికేట్ కావాలి, కొంచెం బేసిక్స్ అనేవి నేర్చుకుంటే తర్వాత తర్వాత మనం ఇంకేదన్నా బయట డబ్బులు ఇచ్చైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే ఫ్రీ అండి, మనకి ఫ్రీ కోర్స్, రూపాయి తీసుకోరు. కాకపోతే మన ఇంట్రెస్ట్. ఇప్పుడు మార్నింగ్ మనకి ఆయిల్ మసాజ్ ఎలా చేయాలో చెప్పారు కదా, అంటే వాళ్ళు చూపించారు ఎలా అంటే ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి అవి నేర్పించారు. మధ్యాహ్నం ఏంటి మనం ఆయిల్ తీసుకెళ్ళాలి, మనము మన పార్ట్నర్ ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకొని అక్కడ వచ్చిన బ్యాచ్లోనే మనం ఒక పార్ట్నర్ సెలెక్ట్ చేసుకొని మనం వాళ్ళ మీద చేయాలి, వాళ్ళు మన మీద చేయొచ్చు, అంటే దాన్ని అప్లై చేయడం అనమాట. అలా అలా మనము ప్రాక్టీస్ చేయాలి. మార్నింగ్ క్లాస్ ఉంటుంది, మధ్యాహ్నం ప్రాక్టీస్ ఉంటుంది, నోట్స్ కూడా ఇస్తారు. ప్రతిదీ కూడా వాళ్ళ టైం టేబుల్ ప్రకారం జరిగిద్దని ఇది ఒక గొప్ప అవకాశం అని అనుకుంటున్నాను. చూద్దాము, డైలీ నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా ఎక్స్పీరియన్స్ నేను డైలీ వెళ్ళే క్లాస్ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలంటే ఈ వీడియో లైక్ చేస్తే కన్నా డైలీ అప్డేట్స్ మీకు ఇస్తానండి. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.